అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది కదా. ఆషాఢ మాసం వస్తే ఆడపిల్లలకంతా ఎంత సంతోషం కదా. ఎందుకంటే అప్పుడు గోరింటాకు వేసుకుంటాం. నేను కూడా వేసుకున్నాను. ఈ గోరింటాకు ఎందుకు వేసుకుంటారు ఆషాఢంలోనే, దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి, అలాగే ఆధ్యాత్మిక స్టోరీస్ ఏంటి, కథలు ఏంటి అనేది నాకు తెలిసిన 4 విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఏమన్నా ఎవరన్నా చెప్తారు కదా ఇది చేయాలన్నప్పుడు నాకు ఈ కుతూహలం ఎక్కువ. ఎందుకు చేయాలి, ఇప్పుడే ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు చేయాలి అని అడిగేది ఎక్కువ. ఇలా అడిగి నేను కొన్ని విషయాలు తెలుసుకుంటాను అనమాట. చాలామందికి మా ఇంటి పక్కన వాళ్ళంతా అంటించుకున్నప్పుడు ఆట అంటించుకుంటాము కానీ ఎందుకనేది నాకు తెలియదు అనేది. ఇంకా ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ పోలేం కదా. ఒక వీడియో చేస్తే అందరూ షేర్ చేస్తారు, అందరికీ తెలుస్తుంది, అది తెలుస్తుంది కదా అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఇష్టమైతే ఖచ్చితంగా ఒకటి లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. మొదలు పెట్టేద్దామా? పూర్వంలో పార్వతీదేవి ఉంటుంది, అంటే పర్వతరాజన పుత్రి బిడ్డ. వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్తో వనంలో తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆమె పుష్పవతి అవుతుంది. పుష్పవతి అయినప్పుడు ఒక చుక్క నేలపైన పడుతుంది. పడ్డప్పుడు అక్కడ ఒక చెట్టు మొలుస్తుంది. ఆ చెట్టు మెలవంగానే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా సఖీలు ఉంటారు కదా, రాజు దగ్గరికి అయ్యి ఇలా గౌరీ ఇట్లా అయింది, అక్కడ చెట్టు మొలిసింది అని పిలుచుకోవడానికి పోతారు. ఇక్కడ పర్వతరాజు వచ్చే లోపల ఆ చెట్టుని ఆకులు చాలా బాగుంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి కదా. మీ గోరింటాకు ఆకులు మీరు చూసింటారు కదా, ఆ గోరింటాకులన్నీ తీస్తుంటుంది. తీస్తప్పుడు చెయ్యి మొత్తం ఎర్రగా అవుతుంది. అప్పుడు రాజుకు ఓ నా బిడ్డ చెయ్యి కందిపోతుంది కదా అని ఆందోళన పడతాడు. అప్పుడు గౌరీదేవి చెప్తుంది, ఏం కాలేదు అప్ప నాకు, ఇంకా నాకు బాగా అనిపిస్తుంది, సంతోషం అవుతుంది అని చెప్తుంది. అప్పుడు ఆ చెట్టు అడుగుతుంది, నేను గౌరీ అంశంతో పుట్టాను కదా, నాకు ఏదైనా విశేషత ఇవ్వండి అన్నప్పుడు అప్పుడు చెప్తారు, ఇది గోరెంటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అని గోరెంటాకు అని దాని పేరు పెట్టింటారు. ముఖ్యంగా ఇది గోర్లకి పెట్టుకోవాలి, అలాగే అరచేతిలో పెట్టుకోవాలి. ఎందుకంటే అరచేతిలో మా గర్భాశయానికి సంబంధించిన కొన్ని నరాలు ఇక్కడ నుంచి ఉంటాయంట. ఇది పెట్టుకోవడం వల్ల ఏమైనా గర్భాశయంలో తొందర ఉంటే అది నివారణ అవుతుందంట. అప్పుడు ఇంకా నీవు అట్లే సౌందర్యంగాన బాగుంటుంది అని చెప్తారు. మీరు తలకి పెట్టుకున్న అంతే బాడీ హీట్ తగ్గుతుంది, మాకు ఆ సౌందర్యంగానే అందంగానే ఎక్కువ అవుతుంది, సౌందర్యంగానే ఎక్కువ అవుతుంది కదా. చేతులకి అరికాలకి మీరు ఇప్పుడంతా కోన్స్ వచ్చాయి, కోన్స్ ఇప్పుడు పెట్టకుండా ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా మీరు ఈ ఆకులను తెచ్చి బాగా నూరి పేస్ట్ చేసి ఇలా అరచేతిలో గోర్లకి పెట్టడం వల్ల ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయంట. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం పోయి వర్షాకాలం వస్తుంది, ఇంకా అప్పుడప్పుడు నీళ్ళు పడతాం కదా, నీళ్ళు పడినప్పుడు గోర్లకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనేసి మీరు ఈ ఒక్క నెల అయినా గోర్లకి నెయిల్ పాలిష్ వేయకుండా ఇదే గోరింటాకు పెట్టుకుంటే ఆరోగ్యపరంగానూ ఉంటుంది, సంతోషంగానూ ఉంటుంది కదా అని అప్పుడు చెప్పినప్పుడు అక్కడే పక్కన కుంకుమ ఉంటుందంట. నీవు దీన్ని పెట్టుకుంటే ఇది ఎర్రగా పండుతుంది కదా, అందరూ దీన్నే వాడి నుదుటనగన పెట్టుకుంటే అక్కడ ఎర్రగైతే నా ప్రాముఖ్యత తగ్గుతుందేమో కదా అని కుంకుమ అడుగుతుందంట. అప్పుడు చెప్తారు వాళ్ళు, లేదు గౌరీదేవి పర్వతరాజా, లేదు ఇది చేతికి హెయిర్స్కి కాళ్ళకు ఒకటే పండుతుంది, నుదుటన పెడితే పండదని. లేకుంటే మీరు చూడండి ఇక్కడ పండినంత ఎర్రగా ఇక్కడ పండదు, నీ ప్రాముఖ్యత ఏం తగ్గదు, నీది నీకు ఉండే ఉంటుంది అని చెప్తారంట. నిజం కదా ఫ్రెండ్స్, ఇది పెట్టుకుంటే చూడండి బాడీ హీట్గానే తగ్గుతుంది. ఇప్పుడు ఇంకో రీజన్ ఏంటి అనేది ఇంకో స్టోరీ చెప్తాను మీకు. త్రేతాయుగంలో రామాయణం జరిగింది, మీకు అందరికీ తెలిసే ఉంది. అప్పుడు రామాయణంలో సీతని రావణాసురుడు లంకకి ఎత్తుకెళ్తాడు. అప్పుడు అశోకవనంలో ఆమెని బంధించింటాడు, అంటే అక్కడ వదిలేసింటాడు. అప్పుడప్పుడు రావణాసురుడు వచ్చి సీతని హింసిస్తుంటాడు మాటలతో. ఆయన వచ్చిపోతే తనకి ఎన్నో కష్టంగా అనిపించేది, బాధ అయ్యేది, ఏడుస్తూ కూర్చుంటుంటుంది. అప్పుడు ఇప్పుడు ఎవరి ముందైనా చెప్పుకుంటే మాకు సమాధానం అవుతుంది కదా. అప్పుడు ఆమె అశోకవనంలో ఆమె సీత కూర్చుంటుంది కదా, దాని పక్కన ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు చెప్పుకూ ఉంటుంది తన బాధలు కష్టాలు ఏదున్నా ఆ చెట్టుకి చెప్పి సమాధానం చేసుకుంటుంటుంది, సమాధానంతో ఉంటుంది. ఇంకా తర్వాత మీకు అందరికి తెలిసే ఉంది, హనుమంతుడు వస్తాడు, తర్వాత రాముడు వచ్చి యుద్ధం చేసి ఇంకా సీతని తన రాజ్యానికి తీసుకొస్తాడు. తీసుకొచ్చేటప్పుడు సీత చెప్తుంది, ఏమండి నేను అశోకవనంలో ఉన్నప్పుడు నాకు కష్టం బాధమైనప్పుడు నా పక్కల ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి నా కష్టాలన్నీ చెప్పుకునేదాన్ని, నా బాధలన్నీ చెప్పుకునేదాన్ని, అప్పుడు నాకు కొంచెం సమాధానం అయ్యేది, మీకు దాన్ని చూపిస్తాను రండి అని పిలుచుకొస్తుంది. పిలుచుకొచ్చినప్పుడు అక్కడ చూస్తే ఆ వృక్షమే ఈ గోరెంటాకు వృక్షమై ఉంటుంది, తెలుసు కదండి. అప్పుడు ఆషాఢ మాసం ఉంటుంది. అప్పుడు రాముడు అడుగుతాడు, నీవు నా భార్య సమాధానం నీ ముందు చెప్పుకొని నా భార్యకు సమాధానం అయ్యింది కదా, నీకు ఏదైనా కావాలంటే కోరుకో అంటే అప్పుడు చెప్తుంది ఆమె, గోరెంటాకు, నాకు ఎప్పుడు ముందు తరం కూడా నన్ను ఈ ఆషాఢంలో అందరూ గుర్తు చేసుకోలాగా ఒక వరమి, నాకు ఇప్పుడు నాతో చెప్పుకున్నప్పుడు అందరి బాధలు సమాధానం ఎట్లయిందో టెన్షన్స్ తక్కువయ్యి అందరికీ నెక్స్ట్ జనరేషన్ కూడా అలా కావాలని కోరుకుంటుందంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆషాఢ మాసంలో గోరెంటాకు పెట్టుకుంటాము. ఇది పెట్టుకోవడం వల్ల మా ఒత్తిడి తగ్గుతుంది, బాడీ హీట్ తగ్గుతుంది, మరి చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. మీరు గోరింటాకు వేసుకొని అంతా చేయగడుకున్నాక చేతులు చూసుకోండి, ఏదో ఒక రకమైన సంతోషం, సమాధానం కనిపిస్తుంది కదా. అందుకనే ఇప్పుడు మీరు ఏమైనా పెళ్ళిళ్ళు చేసినా, శ్రీమంతాలు చేసినా, ఏదో పుష్పవతి అయినప్పుడు ఫంక్షన్స్ చేసినా ఫస్ట్ మెహందీ ఫంక్షన్స్ అని చేస్తారు. ఇప్పుడంతా ఫ్యాషన్ అయింది, కానీ అప్పటి నుంచినూ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక ఫంక్షన్ అనుకోండి, ఇంట్లో పెళ్ళి అనుకోండి, ఎంత హడావుడి ఉంటుంది, ఎంత టెన్షన్ ఉంటుంది. అప్పుడు ఈ మెహందీ వేసుకోవడం వల్ల కొంచెమైనా వాళ్ళకి టెన్షన్స్ తగ్గుతుంది, బాధలు తగ్గుతాయి, సమాధానంగా ఉంటుందనేసి ఈ మెహందీ ఫంక్షన్ అని చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టుకుంటూనే వచ్చారు. అందుకే మేము అయినా సరే ఈ ఆషాఢ మాసంలో ఎప్పుడైనా ఒకసారి మీరు ఆ ఆకును తెచ్చుకొని బాగా పేస్ట్ చేసుకొని మెయిన్ గోర్లకి పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది, మరి అందం కూడా ఎక్కువ అవుతుంది కదండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం. Thank you.